ప్రభునామానికి స్తోత్రం కలుగునుగాక. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా ప్రభుయేసుక్రీస్తు నామములో ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాం. మా అనుదిన ప్రార్థన కార్యక్రమాన్ని వీక్షిస్తూ అనేకులకి తెలియజేస్తూ ఆత్మీయంగా బలపడుతున్నారు. మరి మీ అవసరాలు కూడా మాకు తెలియజేస్తున్నారు. మీ కొరకు కూడా అనుదినం ప్రార్థన చేస్తున్నాం. ఒకవేళ ఇంకా ఎవరైనా ఏదైనా అవసరతలు ఉంటే తెలియచేయండి. మీ కొరకు తప్పకుండా మేము మా పరిచర్యలో మా సహవాసులు ఉన్నటువంటి విశ్వాసులు అందరం కూడా కలిసి ప్రార్థన చేయడం జరుగుతుంది. దేవుని వాక్యాన్ని విందాం. చూడండి, పరిశుద్ధ గ్రంథముల నుంచి మొదటి రాజుల గ్రంథం 10వ అధ్యాయము 13వ వచనం. మొదటి రాజుల గ్రంథం 10వ అధ్యాయము 13వ వచనం. సొలొమోను తన ప్రభావమునకు తగినట్టు షేబాదేశపు రాణికిచ్చినది పోగా ఆమె కోరిన ప్రకారము ఆమె ఇచ్చ పూర్తిగా ఆమెకిచ్చెను. అప్పుడు ఆమెయు ఆమె సేవకులను తమ దేశమునకు తిరిగి వెళ్ళిరి. దేవునికి స్తోత్రం. రాయబడిన మాటను మనం గమనిస్తే సొలొమోను గారి దగ్గరకు వచ్చినటువంటి షేబాదేశపు రాణికి సొలొమోను తన ప్రభావమునకు తగినట్టుగా ఇచ్చాడంట. అట్లా ఇచ్చాడంట. సొలొమోను రాజుకి తగినట్లుగా, తన ప్రభావానికి తగినట్లుగా షేబాదేశపు రాణికి ఇచ్చారు. ఒక మానవుడు రాజ్యాన్ని పరిపాలించినటువంటి రాజు అయిన సొలొమోనే తనకున్నటువంటి ప్రభావానికి తగినట్లుగా అడిగినటువంటి షేబాదేశపు రాణికి ఇచ్చాడే. మరి సొలొమోను కంటే గొప్ప రాజు మన దేవుడు, మన ప్రేమించినవాడు. మరి ఆయన ప్రభావమును తగినట్టుగా మనకిస్తాడు. ఆయన ప్రభావమునకు తగినట్లుగా మనకి ఇస్తాడు. కానీ మనము అందుకు దేవుని ఎదుట సరైన వారుగా ఉండలేకపోతున్నాం. దేవుని ఎదుట సరైన వారుగా ఉంటే దేవుడు తన ప్రభావం ఎంతంటే భూమి ఆకాశము సర్వము ఆయనయే. ఆయన సమస్తమును మనకిస్తాడు. ఒక సొలొమోను రాజే ఇస్తే దేవుని నామాన్ని బట్టి దేవుడు మనకి ఎవడా ఇస్తాడు. కనుక మనమేమవ్వాలంటే ఆయనకిష్టలుగా మార్చబడినప్పుడు, ఆయనకు నమ్మకస్తులుగా ఉన్నప్పుడు ఆయన ప్రభావమునకు తగినట్లుగా మనల్ని ఆశీర్వదించబోతున్నాడు. ఆయనకి ప్రభావమును మరి మన మీద కుమ్మరించి మనల్ని ఆశీర్వదించబోతున్నాడు. కనుక గొర్రెల మేపుకునే దావీదును రాజును చేసినట్లుగా, తల్లిదండ్రులు లేని ఎస్తేరును రాణిని చేసినట్లుగా దేవుడు తన ప్రభావానికి తగినట్లుగా మనల్ని ఆశీర్వదించబోతున్నాడు. కనుక జాగ్రత్తగా పరిశుద్ధంగా ఉండండి. దేవుడు ఇంకా పరిశుద్ధతను కోరుకుంటున్నాడు. కనుక ఆయనకి ఇష్టమైన పాత్రలుగా మారి ఆయన ప్రభావాన్ని పొందుకునే వారుగా ఉందాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీ పరిశుద్ధమైన ఘనమైన నామాన్ని బట్టి వందనాలు. ఈ ఉదయం ఈ రీతిగా ఒక మానవుడైన సొలొమోను రాజే తనకున్న ప్రభావాన్ని బట్టి షేబా దేశపు రాణికిస్తే మమ్మల్ని అందరినీ చేసిన దేవుడు కదా. నీ ప్రభావం వేరు, నీ పరిస్థితులు వేరు. అదే రీతిగా మమ్మల్ని అంతకంటే ఆశీర్వదించబోతున్నావు, దీవించబోతున్నందును బట్టి స్తోత్రాలు. మాలో వంకరలు బలహీనతలు ఉంటే తీసివేసి పరిశుద్ధపరిచి కుటుంబాలను, సంఘాలను, బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. జ్వరాలతో బాధపడుతున్న వారికి విడుదల, విమోచన దయచేయమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you.